గత ఏడాది సమ్మర్ సీజన్ లో తెలుగు ప్రేక్షకులకు బిగ్గెస్ట్ బొనాన్జా ఖాయమని అనుకున్నారంతా. బాహుబలి వేసవికే వస్తుందని, శ్రీమంతుడు కూడా ఈ సీజన్ లోనే సందడి చేస్తుందని, ఇంకా సన్ ఆఫ్ సత్యమూర్తి, లయన్ లాంటి సినిమాలతో వేసవి వేడెక్కిపోతుందని ఆశించారు తెలుగు ప్రేక్షకులు. కానీ బాహుబలి, శ్రీమంతుడు వేసవి బరిలోంచి తప్పుకున్నాయి. లయన్ పెద్ద డిజాస్టర్ అయింది. చివరికి యావరేజ్ టాక్ తో మొదలైన సన్ ఆఫ్ సత్యమూర్తి సినిమానే వేసవి విజేతగా నిలిచింది. డివైడ్ టాక్ తోనే ఆ సినిమా 50 కోట్లకు పైగా వసూలు సాధించి Bunny స్టామినాను రుజువు చేసింది. ఇక ఈ ఏడాది సరైనోడుతో మరోసారి మ్యాజిక్ చేశాడు Bunny. ఈ సినిమా సన్ ఆఫ్ సత్యమూర్తి కంటే కూడా డివైడ్ టాక్ తో మొదలైంది. కానీ చివరికి బ్లాక్ పోస్టర్ అయి కూర్చుంది. 70 కోట్ల వసూళ్లతో టాలీవుడ్ జనాన్ని ఆశ్చర్యానికి గురిచేసింది. మరోవైపు భారీ అంచనాలతో విడుదలైన బ్రహ్మోత్సవం, సర్దార్ గబ్బర్ సింగ్ బాక్సాఫీస్ దగ్గర చతికిలపడ్డాయి. సరైనోడు సమ్మర్ విన్నర్ అయింది. విశేషం ఏంటంటే 2014లో సైతం వేసవి విజేత బన్నీనే. ఆ సీజన్లో లెజెండ్, మనం కూడా సూపర్ హిట్ అయ్యాయి. అయితే వాటిని మించి రేసుగుర్రంకే అత్యధిక వసూళ్లొచ్చాయి. మొత్తంగా వరుసగా 3 సమ్మర్ సీజన్లలో Bunny తన ఆధిపత్యాన్ని చాటుకుని సమ్మర్ కింగ్ అనిపించుకున్నాడు. తెలుగులో డజన్కు పైగా సినిమాలు చేసిన రింగుల జుత్తు పిల్ల తాప్సీ ఆ తర్వాత ఇక్కడ కనిపించలేదు. ఎంత హాట్ హాట్ గా కిక్ ఇచ్చినా కూడా తెలుగు హీరోలు ఆమెను తీసుకోకపోవడం, తెలుగు దర్శకులు ఆమెకు బ్రేక్ ఇవ్వలేకపోవడంతో ఈ సెక్సీ ముంబై చెక్కేసింది. ఇప్పుడు అందరి కళ్ళు తాప్సీ సంపాదనపైనే. ఎందుకంటే అమ్మడు ముంబైకు మకా మార్చేశాక చాలా మారిపోయింది. సొంతంగా BMW car కొనుక్కుంది. ఒక వెడ్డింగ్ ప్లానింగ్ కంపెనీ పెట్టింది. మొన్న మధ్య ఒక లేడీ బాక్సర్ కు ఒలింపిక్స్ కు వెళ్లటానికి ఆర్థిక సహాయం చేసింది.